మదిరాలపాడులో నిర్వహించిన ఇది మన మంచి ప్రభుత్వం గ్రామ సభలో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుటుంబ ప్రభుత్వంలో రైతులను ఆదుకోవడంతో పాటు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు చాలా ఆనందంగా ఉంది ఆయన ఫస్ట్ ముందు ముఖ్యమంత్రి కాకముందే మూడు నెలల ముందు నుంచే ప్రకటించి నేను నాలుగు వేలు ఇస్తాను మూడు నెలల ముందు నుంచే మీకు కనిపిస్తానని చెప్పి జన ఒకటో తదుగుతున్నాను ఏడు వేల ఇచ్చి మనసు నాలుగు మంది సాగించేలాగా సంతోషంగా ఉండేలాగా రాష్ట్ర ముఖ్యమంత్రి కాదని ఈ ల్యాండ్ టైటిలింగ్ ల్యాండ్ గురించి నేను రద్దు చేస్తాను ఇది రైతులకు ఉపయోగం కాదు ఇది ముఖ్యమైనది మన రైతులకి తర్వాత లాల్ బోహీ లాల్ బోహీలు చేస్తున్నారు ప్రధానమంత్రి దేశ సరి దేశం రాష్ట్రానికి కానీ దేశానికి కానీ రైతులు శ్రమించి అన్నం కట్టకపోతే దేశ పాలు మనం కూరగాయలు మనం ఒడ్లు మనం ఇవన్నీ కాకపోతే ఏ డిపార్ట్మెంట్ కూడా బాధలు ప్రతి డిపార్ట్మెంట్ ఒక రైతు డిపార్ట్మెంట్ మీద ఆధారపడి పడి ఉన్నటువంటి సమస్య సార్ తోటి నాకు ఒక జనగ అనుభవం మీ ముందు చెప్పదలుచుకున్నాను సార్ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు బెల్లంకొండ కొండ కాడ ఒక అబ్బాయిని కోసం కార్యక్రమంలో వస్తుంటే అక్కడ మీరు మా ద్వారా మాట్లాడించారు మైకిచ్చి సార్ ఒక అబ్బాయి చనిపోతుంటే తల్లి బాధపడి భుజాల మీద ఎత్తుకొని వస్తే అప్పుడు అప్పుడు స్పాట్ లో ఇరవై వేలు క్యాష్ ఇచ్చి ఆ అబ్బాయికి హైదరాబాద్ ఎన్టీఆర్ భవన్ కి పంపించి అన్ని ప్పించి పంపించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు మనసును మెచ్చిపోకుండా ఉండలేను సార్ నేను పదో తరగతి వరకు ఇక్కడ ఉండే మా హై స్కూల్ గవర్నమెంట్ స్కూల్ చదువుకున్నాను సార్ నా విద్యాదం అంతా కూడా గవర్నమెంట్ స్కూల్ లోనే జరిగింది సార్ ఇప్పుడు నేను నాకు ఓన్ కాలేజెస్ ఉన్నాయి సార్ సింగరాయకొండ సింగరాయకొండ లో ఓన్ కాలేజెస్ ఉన్నాయి ఈ సందర్భంగా నాకు టైమ్ పర్మిట్ లేదు సార్ కానీ మీ హయాంలో స్కిల్ డెవలప్మెంట్ లో జరిగిన మంచి అభివృద్ధి గురించి మాత్రం రెండు మాటలు చెప్పాలని స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక కొత్త పథకం అసలు సార్ హయాంలోనే వచ్చింది డిగ్రీ కాలేజీలు గానీ గవర్నమెంట్ కాలేజీల్లో ఇప్పుడు మాకు ఒక స్కిల్ అంటే ఏంటంటే మనకి ఇక్కడ అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ లో చదువు పుస్తకాల్లో చదువుకుంటున్నాం తప్పితే ప్రాక్టికల్ గా ఒక స్కిల్ అనేది అందట్లేదు అలాంటి ఇండస్ట్రియల్ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి బయటకు వెళ్ళగానే యువతికి ఉద్యోగాలు రావాలంటే ఎలాంటి స్కిల్స్ డెవలప్ చేయాలని ఒక మంచి ఉద్దేశం తోటి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సహాయంలో స్టార్ట్ అయింది కండరాల క్షీణతకు సంబంధించినటువంటి వ్యాధిగ్రస్తుంది దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం నేను సదరం క్యాంప్ లో సర్టిఫికేట్ తీసుకుంటే తొంభై శాతం అంగవైకల్యం కలిగి ఉన్నాను అప్పుడు నేను నడిచేవాడిని ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి వీల్ చేతికే పరిమితమై మంచంలో ఉంటున్నాను నాకు మా తల్లి గారు తొంభై ఐదు సంవత్సరాలు వయసు మాకు ఇద్దరు అన్నలు ఆమెని అమ్మగారిని ఒక అన్నయ్య నన్ను ఒక అన్నయ్య చూసుకుంటున్నారు నాకు గతంలో మీరు గ్రేడ్ వన్ పెన్షన్ కింద మూడు రూపాయలు పెన్షన్ ఇచ్చారు రెండు వేల అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మా డిసీజ్ ఉన్నటువంటి వాళ్ళకి రెండు వేల పంతొమ్మిదిలో పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చున్నారు ఇమీడియట్ గా తీసుకొని మూడు రోజులు డెలివరీ చేయండి నేను ముందు పాలసీ ప్రకారం మీకు పెన్షన్ పెట్టేసి చెప్తాను ఇవి కూడా మాట్లాడదాను డాకరా సంఘాలందరి లాక్కొచ్చేవాళ్ళు ఇష్టం ఉన్నా లేకపోయినా మీరు రావాలి రాకపోతే రేషన్ కట్టు పెన్షన్ కట్ నేను కూడా కట్ అనమాట బలవంతంగా మొబైలైజ్ చేసేవాళ్ళు నేను టీవీలో చూసేవాడిని మీరు ఇంటికి పోవాలి సాయంత్రం అయితే పాలు పెట్టే పరిస్థితి పెరికే పరిస్థితి వస్తుంది వంట చేయాలి మీరు పోవాలంటే పోనీయకుండా చుట్టూరు కందగాసు వేసేవాళ్ళు నాకైతే అవన్నీ చూస్తే ఆశ్చర్యం ఇస్తుంది అందుకే అందరూ కలిసి ఆ పార్టీని భూస్థాపితం చేయాలని పంతం పొంది మొన్న ఎన్నికల్లో చరిత్రలో ఎప్పుడూ చూడలేదు అలాంటి విజయాన్ని సాధించి రోజు ఇది ఒక కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో మేము ఒకటి నిర్ణయం చేసుకున్నాం నేను కాని మా మిత్రుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కాని ఇంకో పక్కన జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం గాని ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి చూసి ఏ విధంగా పరిపాలనలో మార్పులు వచ్చాయో మీరే గుర్తుపెట్టుకోవాలి ఈ వంద రోజుల్లో నా అనుభవాలన్నీ ఒకసారి మాట్లాడతాను ఈ రోజు వచ్చినప్పుడు మూడు ఇళ్లకి వెళ్ళాను నేను వచ్చింది ఇక్కడికి నేరుగా మీ సమస్యలు తెలుసుకోవాలని మీతో నేరుగా మాట్లాడాలని సమస్యల్ని అర్థం చేసుకుని పట్టాస్ కజావలికెళ్ళారు ఆయనకు ఒక తల్లి అదే మార్గం పక్కన చూస్తే భార్య భార్యతో సహా ఒక కూతురు ఒక కొడుకు తల్లికి నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తున్నాం మీరందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా నెలకు నాలుగు వేల రూపాయలు పింఛనిచ్చే ఏకైక ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇప్పుడు ఆ పెద్దమ్మ మాట్లాడింది ఎంత బాగా మాట్లాడింది అంటే మా వాళ్ళు ఎంపీఏ చేశారు కానీ ఎంసీఏ చేశారు పిహెచ్డి చేశారు వాళ్ళిద్దరికంటే బ్రహ్మాండంగా మాట్లాడింది నిజ జీవితంలో పిహెచ్డి చేసిందా అలాంటివన్నీ కూడా మన అనుభవాలు మనం చూస్తా ఉంటే గ్రామాల్లో కూడా ఎప్పటికప్పుడు మీరు అధ్యయనం చేస్తున్నారు మేము ఏం పనులు చేస్తున్నావన్నీ చూస్తున్నారు దానిపైన నిర్ణయం చేస్తున్నారు కానీ నేను ఆలోచించింది ప్రతి ఒక్క ఇంటికి లాభం కలగాలని నేను మొన్న మీరు చూస్తే నాలుగు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి పింఛన్ పెంచాం నేనే మొట్టమొదటిసారిగా పింఛన్లు పెట్టింది ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు పెట్టాడు ఆయన దాన్ని డెబ్బై రూపాయలు చేశాను ఆ తర్వాత రెండు రూపాయలు రెండు వందల రూపాయలు చేస్తే నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకేసారి ఐదేళ్లలో రెండు వేల రూపాయలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఈ రోజు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తాం సంవత్సరానికి ముప్పై ఐదు వేల కోట్లు ఖర్చు అవుతుంది ఈ ఊర్లో కూడా మీరు ఒకసారి చూస్తే చాలా మంది పింఛన్లు వచ్చేవాడు చూస్తా ఉంటే మూడు వందల తొంభై ఐదు మందికి పింఛన్లు వస్తున్నాయి అంటే ఈరోజు మొత్తం రెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది జనాభా ఉన్నారు ఎనిమిది వందల యాభై ఒక్క ఇండ్లు ఉన్నాయి కానీ అందులో రెండిలకు ఒకసారి ఒక ఇంటికి పెంచే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఇది చాలా అంటే చాలదు ఇంటింటికి అన్ని ఇవ్వాలనుకున్నాను కానీ ఇంకా రాబోయే రోజుల సంపద సృష్టిస్తే తప్ప ఆదాయాన్ని పెంచే మార్గం లేదు అందుకని ఒకేసారి మీరు చూసారు నేను ఒక హామీ ఇచ్చాను ఏప్రిల్ నుంచి పింఛన్ చెప్పారు చెప్పాను ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్ నుంచి కూడా పెన్షన్ ఇచ్చి ఒకేసారి మీ ఇంటికి కనుక ఈ ప్రభుత్వానికి మొదల తారీఖు హాలిడే వస్తే ఉద్యోగస్తులు బాధపడతారని ఒక రోజు ముందే పెంచనిచ్చాం అంటే ఒక పట్టుదల పెట్టుకుని అది కూడా నేను ఒకే మాట చెప్పాను ప్రతి నెల మొదల తారీఖున పేదల సేవలు అనే పేరుతో నేను గాని మా ఎమ్మెల్యేలు గాని మా అధికార యంత్రాంగం కలెక్టర్ మార్పు అందరూ కూడా ఈ పేదవాళ్ళ ఇళ్ళకి రావాలి మీ కష్టాలు నేరుగా తెలుసుకోవాలి ఇచ్చే సహాయాన్ని కూడా మేము ఇచ్చినప్పుడు తృప్తి రెండోది మీ కష్టాలు చూసి మీతో కూడా అనుసంధానం అయితే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో చేశా నేను ఒక యజ్ఞమారిగా చేస్తున్నా గాడి తప్పిన పరిపాలన ఘాట్లు పెడతాను మీరు నిండు మనసు ఆశీర్వించండి రాబోయే రోజుల్లో భారతదేశంలో నెంబర్ వన్ ఎకానమీగా మన రాష్ట్రాన్ని తయారు చేసే వరకు కష్టపడతా చేస్తా చేసి చూపిస్తానని కూడా ఇస్తున్నా గ్రామానికి వచ్చినప్పుడు ఇప్పుడే ఆడబిడ్డ అడిగింది డ్రైనేజ్ కావాలని మంచినీటి వ్యవస్థ ఇంటింటికి కొల్లాయి ద్వారా మంచినీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది స్తంభాలు ఎప్పుడో వేశారు అవి కూడా ఇబ్బందుల్లో ఉన్నాయి అవి కూడా ఒకసారి చూడమన్నారు అది కూడా డెఫినెట్ గా చేయాల్సిన అవసరం ఉంది శ్మశాన వాటిక లేదని ఈ గ్రామంలో చెప్పారు హిందువులకు కానీ ముస్లింలకు గాని అది కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అదే మనకి ఇక్కడ మసీదు కూడా అభివృద్ధి కావాలన్నారు ఆ మసీదు అభివృద్ధి చేసే కార్యక్రమం కూడా చేస్తాం ఇంకో పక్క ఇంటి జాగాలు ఇప్పుడే చెప్పా అందరికి ఇంటి జాగాలిచ్చి ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా మీ అందరికి హామీ ఇస్తున్నా ఇది కాకుండా ఇంకో పక్క సింగ్ రోడ్లు కూడా మారుమూలు గుడేయాల్సిన అవసరం ఉంది